పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా మాకు నేటివ్వండి.
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా
అప్పులను మీరు మన్నించండి.
మమ్ము
మమ్ము ప్రవేశింపనివ్వక రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మలకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే మహిమ స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్. విశ్వాసంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాను. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను.
ఇతడు గర్భమై పుట్టెను.
పౌన్సు
పౌన్సు పిలాతుని అధికారమునకు లోనై
పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వాళ్ళలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని
సర్వేశ్వరుని
కుడి ప్రక్కన కూర్చొని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వారులకును చనిపోయిన వారులకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీరం యొక్క జీవమును ఉత్థానమును విశ్వసించుచున్నాను.
శరీరం యొక్క
నిత్య జీవమును విశ్వసించుచున్నాను.
జీవమును
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రారంభ ప్రార్థన.
దేవుడు మనల్ని మరి పోయిన ఆల్ నైట్ ప్రార్థన నుంచి ఈ ఆల్ నైట్ ప్రార్థన వరకు కూడా దేవుడు మనల్ని కాపాడినందుకు, ఆయన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచినందుకు, అనేకమైన కీడుల నుంచి మనల్ని తప్పించి ఆయన శ్రేష్టమైన రెక్కల క్రింద మనల్ని దాచి ఉన్నందుకు ఆ దేవాతి దేవునికి అందరం కూడా స్తోత్రములు చెల్లించుకుంటూ మరి ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రార్థన అంతట్లో కూడా దేవుడే మనందరినీ ఆయన శక్తితో బలముతో నింపి, బలమైన అగ్ని అభిషేకముతో నింపి, ఆనాడు మేడగదిలో అపోస్తుల మీదకి దిగి వచ్చినటువంటి అగ్ని నాలుకల వంటి అభిషేకం ప్రతి ఒక్కరిపై కుమ్మరింపబడాలని, ప్రతి ఒక్కరూ ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలని, ఈ రాత్రంతా కూడా ఏ రీతిగా అయితే యాకోబు దేవునితో పెనుగులాడాడో అలాంటి పెనుగులాట కలిగిన ప్రార్థనాత్మను దేవుడు మనకు దయచేయాలని, గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభు ఎలాగైతే మరి ఆయన చెమట రక్తముగా మారు వరకు మరి ప్రార్థించి ఉన్నాడు, అలాంటి ప్రార్థనాత్మను మనకు దయచేయమని అందరం కూడా హృదయ పూర్వకముగా మరి ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అంతట్లో కూడా పాటలు పాడుతున్న బిడ్డల స్వరాలు ముట్టమని, మరి విజ్ఞాపన ప్రార్థన చేయుటకు దేవుడు మనందరికి కావలసిన శక్తి బలమును దయచేయమని, మన శరీరంలో ఉన్న ప్రతి అనారోగ్యము కొట్టివేయబడి ఈ రాత్రంతా కూడా ఆయన సన్నిధిలో గడపడానికి కావలసినటువంటి సామర్థ్యమును పరిశుద్ధాత్మ శక్తిని మనకు అనుగ్రహించాలని మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. అట్టి విధంగానే మనం ఉంటున్న గృహములన్నిటి చుట్టూ దేవుని యొక్క పరిశుద్ధ అగ్ని ఉండాలని, అందరము కూడా దేవుని బలముతో ముందుకు సాగి వెళ్ళాలని, ఈ రాత్రి మన జీవితాల్లో మార్పు తీసుకొని వచ్చే రాత్రిగా ఉండాలని, ఈ రాత్రి దేవునితోని ప్రత్యేకముగా మనం చేస్తున్న ప్రతి విజ్ఞాపనకు కూడా మనం సమాధానం పొందుకోవాలి. అలాంటి పట్టుదల కలిగినటువంటి ప్రార్థన ఆత్మను దేవుడు మనకు దయచేయాలని, మరి మనందరి చుట్టూ దేవుడు కంచె వేసి ఆయన దూతలను కాపుదలుగా ఉంచి మనందరినీ ఈ రాత్రి వాక్యం చెప్తున్న బిడ్డల యొక్క స్వరములను ఆయన ఆత్మతో నింపి పరలోకము నుండి ఆయనే ఆయన మాటలు వారి నోటిలో పెట్టాలని, మరి ప్రతి విషయాన్ని కూడా దేవునికి రాత్రి ఆది నుండి అంతం వరకు మనకు తోడయుండి మనల్ని నడిపించమని. ఎందుకంటే మన శక్తితో మన బలముతో చేస్తే ఏది జరగదు, కానీ దేవుని యొక్క శక్తి గల కార్యములు మాత్రమే మన జీవితంలో గొప్ప మార్పును కలుగజేస్తాయి. కాబట్టి ఆయన ఆత్మ శక్తితో మనల్ని నింపి ముందుకు నడిపించమని, ఈ రాత్రంతా ప్రభు సన్నిధిలో గోజాడుటకు మనకు కావలసిన శక్తిని అనుగ్రహించమని, పరలోక దూతల యొక్క కాపుదల మనకు దయచేయమని మరి ఇప్పుడు మనందరం కూడా ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అయ్యా, పోయినటువంటి ఆల్ నైట్ ప్రార్థన నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభా అయ్యా మమ్మలను సజీవుల లెక్కలో ఉంచి నువ్వు కాపాడిన విధానమును బట్టి వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, నువ్వు స్తోత్రార్హుడవు, పూజ్యనీయుడవు ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా, నువ్వు స్తుతులకు పాత్రుడవు ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా, మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయ్యా, ఉదయ కాలము నుంచి ఇప్పటి వరకు ప్రభువా అయ్యా నీ రెక్కల నీడలో మమ్మలను దాచి ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా మేము ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు నాయన నీ కృపాస్తమును మాకు తోడుగా ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా మాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. అయ్యా నీ వాక్యము చేత మమ్మలను బలపరిచి నాయన, అయ్యా మమ్మల్ని నడిపిస్తున్న నీ కృపను బట్టి స్తోత్రము చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా మీరు ఎప్పుడు బలహీనులు అప్పుడే మీరు బలవంతులు అన్నావు ప్రభా, నీకు స్తోత్రం నాయన. ఇదిగో బలహీనులకు బలాభివృద్ధి కలుగ చేయి దేవుడవు నీవయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయ్యా మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి మరొక మారు నాయన నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. ఎచ్చటి వారమో ఎక్కడి వారమో తండ్రి నాయన, మమ్మల్ని అందరినీ నాయన ఒక సమూహముగా గుమికూడ్చి నాయన నీ సన్నిధిలో ఇన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేయుటకు నాయన అయ్యా నువ్వు మమ్మల్ని ఎన్నుకున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రము
పేరు పెట్టి మమ్మల్ని పిలిచినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో నీ అరిచేతిలో మా పేరు చెక్కినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
స్తోత్రము
అయ్యా మా శక్తితో మా బలముతో కాదు కానీ నాయన నీ ఆత్మ కార్యములు మా మధ్యలో జరిగిస్తూ ఉన్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయ్యా మా మధ్యలో నాయన నువ్వు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మలను మా ఇంటి వారిని నువ్వు కాపాడుతున్న విధానమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. ఈ రాత్రి మరొక మారు నాయన అయ్యా నీ పాదముల యొద్దకు రావటానికి ప్రభువా మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి నాయన. అయ్యా మమ్మల్ని అందరినీ నీ పాదముల ఎదుట సమర్పించుకుంటున్నామయ్యా ఈ సమయంలో తండ్రి నాయన.
స్తోత్రము.
అయ్యా మాలో ఎక్కడెక్కడ ఏ ఆశకరమైన మార్గములు ఉన్నాయో ప్రభా ఒక్కసారి మమ్మలను పరిశోధించి చూడమని ప్రార్థిస్తున్నాము నాయన. మమ్మల్ని అందరినీ నీ సిలువ రక్తములో కడగమని ప్రార్థిస్తున్నాము నాయన. మాలో ఉన్నటువంటి నాయన ఏ మలినం ఉన్నప్పటికీ ప్రభా ఇప్పుడే నా తండ్రి మాలో నుంచి తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. అయ్యా పాపమును ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడని వాక్యము సెలవిస్తుంది నాయన.
హల్లెలూయా.
అయ్యా మేము పాపములు కప్పుకునే వారిగా కాదు కానీ నాయన ఇదిగో నీ సన్నిధిలో మా పాపములన్నిటినీ ఒప్పుకుంటున్నాం ప్రభా, నీకు స్తోత్రములు నాయన. మా మాటలు, మా తలంపులు, మా వినికిడి, మా క్రియలు నాయన, మా నోటి మాటలు తండ్రి, మా ఆలోచనల ద్వారా ప్రభా ఎక్కడెక్కడ నీకు ఆయాసకరంగా మేము నడిచి ఉన్నాము తండ్రి నాయన, దయతో క్షమించి మన్నించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా నీ రక్తము ద్వారా మమ్మలను కడగమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీ వాక్యము నాయన, అయ్యా నీకు వందనాలు. నీ వాక్యం అనే ఉదకములో మమ్మలను ఈ సమయములో పరిశుద్ధపరచండి దేవా. క్రీస్తు కలువరి శిలువ రక్తమును నాయన మా ఒక్కొక్కరిపై పొయ్యమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి నాయన. అయ్యా నువ్వు క్షమించకపోతే మేమేమీ చేయలేము నాయన. మా అపరాధములు క్షమించే గొప్ప దేవుడు అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. దయచేసి మా పాపములు, మా ఇంటి వారి పాపములు నాయన అయ్యా దయచేసి నీకు అడ్డుగా ఉన్నట్లయితే ప్రభువా ఇదిగో నాయన నీ వాక్యము సెలవిస్తూ ఉన్నది నాయన.
సహాయము చేయనేరక యుండుటకు నా హస్తము కురుచ కాలేదు, విననొల్లక యుండుటకు నా చెవులు మందము కాలేదు. కానీ మీ అపరాధములు నాకును మీకును మధ్యలో అడ్డుగా ఉన్నాయన్నావు ప్రభా. దయచేసి ఏ శాపము ఏ పాపమైనను మాకు అడ్డుగా ఉండి నాయన అయ్యా కార్యములు జరగకుండా అడ్డుగోడగా ఉన్నట్లయితే నాయన దయతో ఇప్పుడే నీ సిలువ రక్తము ద్వారా దాన్ని కూల్చివేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా తగ్గింపు హృదయముతో నీ పాదములు ఎదకు వచ్చి ఉన్నాము నాయన. అయ్యా నీ పాదములు పట్టుకున్న వారిని ఎవరు నేను విడిచిపెట్టే దేవుడో కాదు ప్రభా, నీకు స్తోత్రము నాయన. దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ఇదిగో సమస్త మానవాళి పాపములను కూడా క్షమించమని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ రాత్రి మేము ప్రార్థిస్తూ ఉండగా నాయన ప్రపంచ నలుమూలల నీ కార్యములు జరుగును గాకని మేము ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మా అందరిపై నీ సర్వాంగ కవచములు కప్పమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీ రెక్కల నీలో మమ్మలను దాచి ఉంచమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీ గుడారమును మాపై కప్పమని ప్రార్థిస్తున్నాము నాయన. ఇదిగో మేము ఉంటున్న గృహముల చుట్టూ నీ పరిశుద్ధ అగ్ని ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో నీ దూతల కాపుదల మాకు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మా ద్వార బంధములన్నిటినీ నీ సిలువ రక్తములో ముద్రించండి నాయన. మేము మా ఇంటి వారు ఉంటున్న ప్రతి స్థలము చుట్టూ ప్రభువా నీ పరిశుద్ధ అగ్ని ఉంచమని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ ప్రార్థనలో ఎందరూ ఏకీభవిస్తున్నారు నాయన. ప్రతి బిడ్డ చుట్టూ నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ పరిశుద్ధ దూతల కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ రాత్రి నాయన అయ్యా నీకు వందనాలు. మేము చేయించిన ప్రతి ప్రార్థనకి నాయన అయ్యా నువ్వు సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. అవును ప్రభా, అడిగిన వాటికన్నా ఊహించిన వానికన్నా గొప్ప కార్యములు చేయి దేవుడు నాయన. అయ్యా నీ విజ్ఞాపన ఆత్మ ఆత్మను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. యాకోబు వలె మేము కూడా నాయన నీ సన్నిధిలో పెనుగులు ఆడుటకు నాయన నీ శక్తిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మా అందరినీ నీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. అవును ప్రభా, ఆశపడిన ప్రాణమును తృప్తిపరిచే యెహోవా దేవుడను నేను నాయన. దయచేసి నాయన ఇదిగో ఈ సమయంలో మా శక్తితో మా బలముతో అయితే మేము రాలేదు కానీ నాయన అయ్యా నీవు పిలిచావు కనుక మేము వచ్చి ఉన్నాము తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. దయచేసి ఈ రాత్రి నాయన అయ్యా ఏది విడగొట్టబడాలో నాయన, ఏది బంధించబడాలో అది బంధించబడాలి ప్రభ, నీకు స్తోత్రం నాయన. ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నా నామం పేరిట గుమికూడి ఉన్నారు వారి మధ్యలో నేను ఉన్నానన్నావు ప్రభ, నీకు స్తోత్రం నాయన. మీరు భూమిపై వేటిని బంధిస్తారో అవి పరలోకమందు బంధించబడునన్నావు తండ్రి నాయన. అయ్యా ఈ ప్రార్థనకు విరోధముగా నాయన పోరాడుతున్న ప్రతి దుష్టుడు వాడి కార్యములు నాయన యేసు నామములో మేము బంధిస్తున్నాం ప్రభ, నీకు స్తోత్రం. హల్లెలూయా. ఓ నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇప్పుడే మేము ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనకి నాయన సమాధానములు మేము రిలీజ్ చేస్తున్నాం ప్రభ, నీకు స్తోత్రం. హల్లెలూయా.
ఆమేన్.
అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. నువ్వు సర్వశక్తి గల దేవుడవు నాయన. అయ్యా నువ్వు సర్వోన్నతుడైన దేవుడవు నాయన.
ఓ దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ రాకడ కొరకు మమ్మలను సిద్ధపరచండి డాడీ. సమస్త మానవాళిని సిద్ధపరచమని నాయన ప్రార్థన అంతట్లో నాయన ఆది నుండి అంతం వరకు నీవు మమ్మలను ముందుండి నడిపించమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీకు వందనాలు. మా శక్తితో మేమేమీ చేయలేము నాయన. నీ మహిమ గల కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నానయ్యా. విజ్ఞాపన చేయగలిగినటువంటి విజ్ఞాపన ఆత్మను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. పాటలు పాడుతున్న బిడల స్వరములను ముట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. ఆనాడు నాయన దావీదు నాయన ప్రభువా నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నప్పుడు నాయన ఏ రీతిగా దురాత్మలు పారిపోయినాయి నాయన, అలాంటి కార్యములు ఈ రాత్రి జరుగును గాకని మేము ప్రార్థిస్తున్నాము నాయన. వాక్యం ప్రకటిస్తున్న నీ బిడ్డ నోటిలో నీ మాటలు ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా నీ బిడ్డను నీ సిలువ మాటను భద్రపరచుకొని నీవు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. ఆ బిడ్డ నోటికి నువ్వు నోటి బూరగా ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు. పరిశుద్ధుడైన దేవుడు మా అందరి చుట్టూ నీ కంచెను వేసి ఆది నుండి అంతం వరకు నాయన ప్రార్థనా క్రమమును నువ్వు ముందుండి మమ్మల్ని నడిపించమని తండ్రి నీకే వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన సర్వము సకలము నీ పరిశుద్ధ పాదాలకు అర్పిస్తూ నజరేయుడైన క్రీస్తు యేసుని నామములో స్తుతించి ఘనపరిచి ప్రార్థించి అడిగి పొందుకొని నాము ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.